అన్నదాతలు వరుణుడి రాక కోసం ఎదురుచూస్తున్నారు. ఖరీఫ్ సీజన్ ప్రారంభమై నెల రోజులు కావస్తున్నా తొలకరి జల్లులే తప్ప పూర్తి స్థాయిలో వర్షం జాడ కనిపించడం లేదు. ఇప్పటికే నాటిన విత్తనాలకు చినుకులు స్పర్శ తగిలితేనే మొలకెత్తే అవకాశాలుంటాయి. అయితే నల్గొండ జిల్లా రైతులు వర్షం కోసం 1000 కళ్లతో నిరీక్షిస్తున్నారు. వానాకాలంలో నైరుతి రుతుపవనాలు నిర్ణీత సమయం కంటే ముందుగానే కేరళను తాకాయి. జూన్ రెండో వారంలో విస్తారంగా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ ప్రకటించినా వర్షాలు మాత్రం కురవటం లేదని పంటల సాగుపై రైతులు సందిగ్ధంలో పడ్డారు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో అక్కడక్కడా మోస్తారు వర్షాలు కురిశాయి. మెజార్టీ మండలాల్లో సాధారణ వర్షపాతం కంటే తక్కువగా నమోదైంది. ముందస్తు తొలకరి జల్లులకు విత్తనాలు మొలకెత్తే అవకాశం ఉంటుంది, కానీ మొలకెత్తట్లేదని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గతంలో వానాకాలంలో రైతులు విత్తనాలు నాటి సరైన సమయంలో వర్షాలు కురవకపోవడంతో ప్రస్తుతం కురుస్తున్న వర్షాల దృష్ట్యా విత్తనాలు వేసుకునేందుకు రైతులు ఆలోచిస్తున్నారు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఓరి తర్వాత అత్యధికంగా పత్తి పంటను సాగు చేస్తూ ఉంటారు. ముందస్తుగా వర్షాలు పడటంతో రైతులు పత్తి పంటను సాగు చేశారు. కానీ వరుణుడు ముఖం చాటేయడంతో భూమిలో నాటిన పత్తి విత్తనాలు కుళ్లిపోయే పరిస్థితి ఏర్పడింది. సరైన వర్షాలు లేక చెరువులు, కుంటల్లో నీటి జాడే లేదు. భూగర్భ జలాలు కూడా అంతంత మాత్రంగానే ఉన్నాయి. ఈ నేపథ్యంలో వరి రైతులు సైతం ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
సద్గుణాచారి, మాది కడపతి గ్రామం. నేను 2 ఎకరాల పచ్చి గింజలు పెట్టినాం. అయితే వర్షాలు సరిగా లేక కొన్ని గింజలు మొలవలేకపోయినాయి. మళ్ళీ డబల్ పెట్టే కాడికి వచ్చింది. చాలా రైతులు నష్టపోతుర్రు. వర్షాలు లేక చాలా ఇబ్బంది పడుతుర్రు. వర్షాలు మంచిగా అనుకూలంగా పడితే చేను నుంచి ఈ లెవెల్లో వచ్చు. ఆ వర్షాలు సరిగా లేక అట్నే నట్టుపడిపోయినాయి. మళ్ళీ డబల్ గింజలు పెట్టవలసి వస్తుంది. చాలా ఇబ్బంది పాలవుతారు రైతులు.
10 ఎకరాలు వేసినాం, 34,000 పెట్టుబడి ఇచ్చింది. ఏమి ఇంతవరకు చేను ఇంత లోతు అయ్యేది ఉండే, వర్షాలు లేక పెరగలేదు, మొలవలేదు తప్ప ఏం లేదు. కూలీలకు.
ఉమ్మడి నల్గొండ జిల్లాలోని 23 మండలాల్లోనూ తీవ్ర వర్షాభావ పరిస్థితులు నెలకొన్నాయి. ఈ సీజన్లో ఇప్పటి వరకు 62.9 మిల్లీమీటర్ల వర్షపాతానికి కేవలం 15.6 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. జిల్లాలోని కొండమల్లేపల్లి, దేవరకొండ, గుండ్లపల్లి, చందంపేట, గట్టుపల్లి, అలాగే మర్రిగూడ, చింతల్పల్లి, చిట్యాల, నకిరేకల్ మండలాల్లో సాధారణ వర్షపాతం నమోదైంది. మిగతా మండలాల్లో సాధారణం కంటే తక్కువగా వర్షపాతం నమోదైంది. ప్రస్తుత పరిస్థితుల్లో విస్తారంగా వర్షాలు కురిస్తే తప్ప అన్నదాతల కష్టాల నుంచి గట్టెక్కే పరిస్థితి కనిపించడం లేదు.
ఎకరానికి పత్తి గింజ 900 పాకెట్ పత్తి గింజలకు. ఏం అవమానం లేదు, వానలు లేవు, వర్షాలు లేవు, ఏవి లేవు. ఒక కూలి మనిషికి 400 రూపాయలు కూలి మనిషికి ఇస్తున్నాం. ఏం లేదు, వాతావరణం పొడి పొడిగా అయిపోయింది, ఏం పరిస్థితి బాగాలేదు, వర్షం లేదు. అంతా ఎదురు చూడ కొండకెదురు సరిపోతుంది. వాన లేదు, దుమ్ము లేదు, అంత దుమ్ములో పెడుతున్నాం. మనం మే జూన్లో అది మొలకసర కాడిలో పెట్టినాం గింజలు, రోడ్లో పెట్టినాము. రోడ్ల నుంచి ఇప్పుడు దాకా చేను కూడా పీట్లోతు కావాలి మెలిచి, కనీసానికి నెల రోజులు అవుతుంది గింజలు పెట్టి, ఇంతవరకు వర్షం లేదన్నట్టు. ఇప్పుడు ఉండేది ఇప్పుడు భూమి నుంచి వెళ్ళలే ఇంకా అది భూమిలో ఒక్క ఆకుతోటే తయారైంది. ఇప్పుడు నెల అవుతుంది కాబట్టి గింజలు పెట్టి నెల ఖచ్చితంగా పీట్లో దొరిసే పచ్చని కావాలి.
పత్తి విత్తనాలు ఒక ప్యాకెట్ 1000 రూపాయలు. రైతులకు వానలు లేక చేలు ఇట్లా నష్టం జరుగుతుంది. వేలకు వేలకు పెట్టుబడి పెట్టి నష్టపోతున్నాం మేము. పెట్టుబడి కూడా రానట్టుంది. మొక్కలు కూడా వానలు లేక వారిపోతున్నాయి, నష్టపోతున్నాం మేము.
ఎకరానికి పత్తి గింజ 9.